Stones with him in the bag.
ఆయన సంచిలో నాలుగు రాళ్ళు ఉన్నాయి.
With one he killed Goliath.
దాంతో గొలియాతుని చంపాడు.
Why there are four again in his bag?
ఆ నాలుగు సంచులు తనకున్నాయి. ఎందుకున్నాయి?
If I say like that, is it wrong? నేను ఇలాగ చెప్తే.
నేను నేను చెప్తే తప్ప.
Now you uh, turn to your Bibles to Genesis chapter four, chapter two. We have a river in the garden, and the river divided into four heads.
అది ఆది కాండం రెండో అధ్యాయంలో ఇది తోటలో మనం చూసినప్పుడు నది ఉంది. అది నాలుగు పాయలుగా ప్రాకుతు పారుతుంది.
And there is a river, not rivers.
అక్కడ ఒక నది కలదు, నదులు కాదు.
It's always a river, not rivers.
అది ఎల్లప్పుడూ ఒక నది, నదులు కాదు.
That's the actually problem with the worldly people today.
కాబట్టి లోక సంబంధమైనటువంటి వారితో ఉండేటువంటి సమస్య ఇది.
Naaman came to prophet
కాబట్టి నయమాను ప్రవక్త దగ్గరికి వచ్చాడు.
Naaman. And this prophet sent a word saying that go and dip in the river Jordan.
అంటే ప్రవక్త చెప్పాడు కదా, నువ్వు వెళ్ళి ఆ యొక్క యోర్దాన్ నదిలో మునుగుమన్నాడు.
They had only one river.
కేవలం వారికి ఒకే నది ఉంది.
But he said that we have rivers.
అయితే ఆయన అంటాడు మాకు నదులు.
That's a major conflict between a Christian and a non-Christian.
కాబట్టి ఒక క్రైస్తవుడు క్రైస్తవేతరుకు ఉండేటువంటి ప్రధానమైనటువంటి పోరాటం.
We say it's only one way, one Christ, one life.
మనం అంటాం కదా ఒకే మార్గం, ఒకే జీవం, ఒకే సిలువ, ఒకే మార్గం.
But they say that there are many rivers,
అయితే వారంటారు అనేక నదులు ఉన్నాయి, అనేక మార్గాలు ఉన్నాయి.
many ways. But the Bible says only one river.
అయితే బైబిల్ చెప్తుంది ఒకే నది,
And that divided into four heads.
అది నాలుగు పాయలుగా విభాగించబడింది.
Why now? Why four? Why not five?
ఎందుకు నాలుగు? ఎందుకు ఐదు కాదు?
Why not three?
ఎందుకు మూడు కాదు?
What does four reflect?
నాలుగు దేనికి గుర్తు?
Four talks about the universality.
నాలుగు సార్వత్రికకు సాదృశ్యం.
And all these four are wa- watering the uh, garden.
ఈ యొక్క నాలుగు పాయలు కూడా తోటను నీళ్లతో నింపుతూ వచ్చాయి.
And the garden has to be flourished.
ఆ యొక్క తోట ఫలించాలి.
In those days, there were no men like you and I so that we can visit the garden during the weekends.
కాబట్టి ఆ దినాల్లో నీలాగా నాలాగా ఆ వారం చివరిలో వెళ్ళి ఆ తోట చూసేదాని కొరకు వెళ్ళే మనుషులు లేరు.
But why garden again?
అయితే
This garden talks about the church of God.
కాబట్టి ఈ యొక్క తోట దేవుని సంఘాన్ని గురించి మాట్లాడుతుంది.
And what happened on the fourth day?
నాలుగో దినాన ఏం జరిగింది?
God created a greater light.
దేవుడు గొప్ప వెలుగును సృజించాడు.
And that's called a sun.
దాన్ని సూర్యుడు అంటారు.
What does sun talk about?
సూర్యుడు దేని గురించి మాట్లాడుతుంది?
It talks about the universality. We have only one sun, no matter where you are, in America, U K, Australia, sun is same.
సార్వత్రికతను గురించి మాట్లాడుతుంది. మనకు ఒకే సూర్యుడు. నువ్వెక్కడున్నా కూడా, అమెరికాలో అయినా, యూకేలైనా, Australia, అదే సూర్యుడు.
Same is the sun of righteousness, which is Jesus Christ.
అదే రీతిగా నీతి సూర్యుడు అంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా.
And Jesus subdued the devil with one stone.
యేసుక్రీస్తు ప్రభువారు ఒకే రాయి దెబ్బతో సాతాన్ని ఓడించాడు.
Behold, greater than David, David's son is here.
చూడండి, ఇక్కడ చూస్తుంది దావీదు కంటే గొప్పవాడు దావీదు కుమారుడు ఉన్నాడు.
That is Jesus Christ.
ఆయన యేసు ప్రభువారు.
Matthew chapter four verse four says, man shall not live by bread alone, but every word that proceedeth out of the word of God shall he live by.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో రాయబడింది, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును.
So that's how Jesus subdued the devil.
ఆ రీతిగా యేసు ప్రభువారు సాతానును అణిచివేశాడు.
And he crushed the devil on the cross.
ఆ శిలువ మీద సాతానుని నలుగగొట్టేశాడు.
Conquered the death.
ఆయన మరణాన్ని జయించాడు, సమాధిని జయించాడు, బయటికి వచ్చాడు ఆయన.
Conquered the sepulchre. Came out. David in the valley of Elah killed the Goliath with one stone.
దావీదు ఏలా లోయలో దా గొలియాతును ఒక రాయి దెబ్బతో చంపాడు.
But here the son of David, Jesus Christ, hammered the devil with one that is called the fulfillment of the word of God, that son of Jesus Christ has to die for us on the cross.
అయితే ఇక్కడ మనం చూసినప్పుడు ఆ సిలువ పైన దావీదు కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు సాతానుని సిలువ పైన దేవుని వాక్యము నెరవేర్పు అనేటువంటి ఒకే దెబ్బతో దాన్ని చంపేశాడు.
Now, if we correspond this to the first, first five books of the uh, Old Testament,
పాత నిబంధన ఉన్నటువంటి మొదటి ఐదు పుస్తకాలతో దీన్ని మనము చూసినట్లయితే పోల్చి
the fifth book, which we call it as Deuteronomy, is loaded with the word of God.
ఐదవ పుస్తకమైనటువంటి ద్వితీయోపదేశ కాండాన్ని మనం చూసినప్పుడు దేవుని వాక్యముతో నింపబడింది.
It's already used because Jesus said it is written, Matthew four four.
చూడండి, యేసు ప్రభువారు చెప్పాడు ఇలా రాయబడిందని మత్తయి సువార్త నాలుగు నాలుగులో.
So we have only now four stones.
కాబట్టి ఇప్పుడు కేవలం నాలుగు రాళ్ళు ఉన్నాయి.
It doesn't mean that you should skip reading Deuteronomy.
అంటే ద్వితీయోపదేశం చదవకుండా ఉండాలని చెప్పట్లేదు.
We should read all the portions from Genesis one to all the way Revelation down.
ఆది కాండం మొదటి అధ్యాయం మొదలుకొని ప్రకటన గ్రంథం చివరి వరకు కూడా అన్ని భాగాలు చదవాలి.
Now we have first four books.
ఇప్పుడు మొదటి నాలుగు పుస్తకాలు ఉన్నాయి.
So we have four part, uh, four streams of the river.
కాబట్టి నది నాలుగు పాయలు ఉన్నాయి.
Fourth day there was a sun created.
నాలుగవ దినాన సూర్యుడు సృజించబడ్డాడు.
And first four books are there.
మొదటి నాలుగు పుస్తకాలు ఉన్నాయి.
Now is it wrong if I say that this also represents the four stones that are in David's back?
కాబట్టి దావీదు సంచినటువంటి నాలుగు రాళ్ళకి ఇది గుర్తుగా ఉందంటే తప్ప.
Is it wrong if I say that these four stones are nothing but the New Testament four Gospels?
కాబట్టి ఈ యొక్క నాలుగు రాళ్ళు వేరే ఏం కాదు కానీ క్రొత్త నిబంధనలో అటువంటి నాలుగు సువార్తలు అని చెప్తే తప్ప.
The garden here in the book of Genesis chapter two represents the church that is going to appear in the Song of Solomon.
ఈ యొక్క ఏదైనా తోట ఆదికాండం రెండో అధ్యాయంలో ఉన్నటువంటి ఈ యొక్క తోట పరమగీతములో ప్రత్యక్షమయ్యేటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సంఘము.
That is the garden of God.
కాబట్టి అది దేవుని యొక్క తోట, అది దేవుని యొక్క సంఘము, అది యేసు ప్రభు వారి యొక్క శరీరము.
That is the church of God. That's the body of Jesus Christ. Now you have four Gospels there.
కాబట్టి అక్కడ నాలుగు సువార్తలు ఉన్నాయి.
Now what are the four stones of David in his back speak of?
దావీదు సంచినటువంటి నాలుగు రాళ్ళు దేని గురించి మాట్లాడుతున్నాయి?
It has to water the whole garden.
ఆ తోటనంతటి కూడా నీరు కట్టాలి.
What could be that?
అదేంటి?
There is also a river there.
అక్కడ కూడా నది ఉంది.
We have also Psalm forty-six verse four. We say that there is a river, the streams of that giveth gladness to the city.
కీర్తనల గ్రంథం నలభై ఆరు నాలుగవ వచనంలో ఒక నది కలదు, దాని నీరు ఆ యొక్క పట్టణమును ఆనందింపజేస్తుందని మనం చూస్తాం.
There is only one river.
కాబట్టి ఒకే నది ఉంది.
Ezekiel chapter forty-seven verse nine says, wherever the river flows, that hath life, liveth.
యెహెజ్కేలు గ్రంథం యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో రాయబడింది, ఆ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తము బ్రతుకునని.
That river is Jesus Christ.
ఆ నది యేసుక్రీస్తు ప్రభువారు.
Now what happened to these Four stones.
కాబట్టి ఈ నాలుగు రాళ్ళకి ఏం జరిగింది?
What does they represent?
అవి దేనికి గుర్తుగా ఉన్నాయి?
Am I wrong if I say that they represent Acts of the Apostles chapter two verse forty-two?
అపోస్తల కార్యాలు రెండో అధ్యాయం నాలుగో నలభై రెండో వచనాన్ని చూపిస్తున్నాయంటే తప్ప.
That's what the vision the Lord has given to his honored servant Uncle Bakht Singh.
కాబట్టి ఈ దర్శనాన్ని దైవజనుడైనటువంటి భక్త్ సింగ్ గారికి దేవుడు అనుగ్రహించినటువంటి దర్శనం అది.
Number one, apostles' doctrine.
మొదటిది అపోస్తుల బోధ, రెండోది సహవాసము, మూడోదిగా రొట్టె విరుచుట,
Number two, fellowship. Number three, breaking of bread. Number four, prayer.
నాలుగోది ప్రార్థన.
David's bag contains four stones, and the four stones are transferred to the Acts of the Apostles. And now we are using that four stones in order to grow and kill the enemy.
దావీదు సంచిలో నాలుగు రాళ్ళు ఉన్నాయి. నాలుగు రాళ్ళు అపోస్తల కార్యాలు రెండు నలభై రెండులోకి బదిలీ చేయబడి అవి నేడు మన చేతికి వచ్చి శత్రువును ఓడించే దాని కొరకై మనకు ఎదిగే దాని కొరకు ఉపయోగించబడుతున్నాయి.
That's what David says, my cup runneth over.
అదే దావీదు అంటున్నాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
Bible starts with a river and ends with a river.
Bible నదితో ఆరంభించబడుతుంది, నదితో ముగించబడుతుంది.
In Revelation chapter twenty-two, we see the river.
ప్రకటన గ్రంథం ఇరవై రెండులో నదిని చూస్తాం.
What is that river called?
ఆ నది పేరేంటి?
It is the river, pure river, or the water of life,
అది నిర్మలమైనటువంటి జీవ జలము కలిగినటువంటి నది.
as clear as a crystal,
అది స్ఫటికమంత స్పష్టమైనటువంటి నది.
proceeding out of the throne of God and His Son and the Lamb.
దేవుని యొక్క సింహాసనం ఎదురు నుండి ఆయన కుమారుడు గొర్రెపిల్ల సింహాసనం నుండి బయలు వెళుతున్నటువంటి నది అది.
What a hyperbole of His grace! This starts with a river and ends with a river.
కాబట్టి దేవుని యొక్క కృప యొక్క విస్తీర్ణ ఎంత చూడండి, అది నదితో ఆరంభించబడుతుంది, నదితో ముగించబడుతుంది.
And that river is Jesus Christ.
ఆ నది యేసుక్రీస్తు ప్రభు.
And that river is divided into four.
ఆ నది నాలుగు పాయలుగా విభాగించబడింది.
That's all first four books of the Bible.
నాలుగు బైబిల్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు పుస్తకాలు,
And also in the New Testament, first four Gospels.
తర్వాత కొత్త నిబంధనలు నాలుగు పుస్తకములు,
And also four pillars of the church vision.
తర్వాత సంఘ దర్శనానికి ఉన్నటువంటి నాలుగు స్తంభములు.
Now you tell me how many stones you have in your bag.
ఇప్పుడు మీరు చెప్పండి, మీ సంచిలో ఎన్ని రాళ్ళు ఉన్నాయని?
Is it empty or full?
ఖాళీగా ఉందా, నింపబడి ఉందా?
Yes or no?
అవునా కాదా?
So many people will have only empty bag and no stones at all.
చాలా మంది ఖాళీ సంచులు ఉంటాయి, దానిలో ఏ రాయిలు రాళ్ళు ఉండవు.
No apostles' doctrine.
అవును, అపొస్తలుల బోధ ఉండదు.
They, so, they say that I know better than what the brother Israel knows.
Israel బ్రదర్కి తెలుసు దానికంటే ఎక్కువ నాకు తెలుసు అంటారు.
Some people say that I speak better than Brother Jairus speaks. That's true.
కాబట్టి కొంతమంది ఏమంటారంటే జయరాజ్ గారు చెప్పేదానికంటే నేనే బాగా చెప్తానంటారు.
That's all absolutely true to the core.
నిజమే, అది చెప్పేదా నిజమే సంపూర్ణంగా.
But the Bible says you should have the stone called Apostles' doctrine.
అయితే బైబిల్లో రాయబడిన అపోస్తుల బోధ అనేటువంటి రాయి నీ దగ్గర ఉండాలని.
And again, uh, secondly, you need to have the stone fellowship,
తర్వాత రెండవ రాయి అయినటువంటి సహవాసం ఉండాలి.
which means you continually attend the fellowship.
అంటే ఎడతెగక క్రమంగా సహవాసానికి వెళ్ళాలని.
And thirdly, the breaking of bread.
మూడోది రొట్టె విరుచుట, ఆ రాయి ఉండాలి.
That stone must be there. And fourthly, and the prayer.
నాలుగోది ప్రార్థన.
If the four stones are there in the bag, that is called David's crib.
సంచిలో నాలుగు రాళ్ళు ఉంటే అది దావీదు సంచి అంటారు.
That is called the present day church.
అది ప్రస్తుత సంఘము అని అర్థం.
That is called the heavenly vision unleashed unto Brother Bakht Singh and his co-workers.
అది సార్ భక్త్ సింగ్ గారు ఆయన జతపరి వారికి ప్రత్యక్షపరచబడినటువంటి సంఘ దర్శనము.
Now you tell me how many stones you have in your crib.
ఇప్పుడు మీరు చెప్పండి, మీ సంచిలో ఎన్ని రాళ్ళు ఉన్నాయని?
ఒకటా, రెండా, మూడా, నాలుగా, ఏయూ లేవా?
ఒకటా, రెండా, మూడా, నాలుగా, లేక ఏవి లేవా?
If we have only st- one stone, we have to gather rest of the stones too.
ఒకే రాయి నీ దగ్గర ఉంటే మిగిలినటువంటివన్నీ పోగు చేసుకోవాలి.
If we have two stones, we have to gather other stones too.
మీ ఒకే రెండే ఉంటే మిగిలిన రెండు కూడా మనం తీసుకొచ్చుకోవాలి.
If we have three stones, we have to gather other stones too.
మ- ఆ, మీ ఒక మూడు రాళ్ళు మాత్రమే ఉంటే మిగతాది కూడా మనము పొందుపరచుకోవాలి.
That's how we can grow in the grace and knowledge of Jesus Christ, being set in the heavenly vision.
కాబట్టి ఈ రీతిగా దైవ దర్శ పరలోకపు దర్శనంలో నిలబడినటువంటి వారమై ఆత్మ సంబంధముగా ఆయన కృపలో జ్ఞానములో మనం ఎదగలం.
The Lord is my shepherd, I shall not want.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
May the Lord enable us to grow in the grace and knowledge of Jesus Christ as the days pass by.
దినాలు గడుస్తున్న కొద్దీ ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయందు జ్ఞానమందు ఎదుగునట్లుగా ప్రభు మనకు సహాయం చేయుగాక.
Shall we pray?
ప్రార్థన చేస్తాం.